Hi friends, good afternoon. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇదైతే ప్రతిరోజు అమ్మవారి అలంకారం, ఏ చీరలు కట్టుకోవాలి, ఎలా నైవేద్యాలు ఏమేమిటి అనేసి. ఇక్కడైతే జగద్గిరిగుట్టలో కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఇది నాలుగవ రోజు మంగళహారతి అండి. ప్రతిరోజు అమ్మవారి అలంకారం చేసిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారు. అలాగే ప్రతి నిత్యం కూడా ప్రతిరోజు కుంకుమార్చనలు అయితే జరుగుతున్నాయి. అలాగే అన్న సమారాధన కూడా జరుగుతుంది రోజు. అలాగే ప్రతి నిత్యం కూడా అమ్మవారికి హోమం కూడా జరుగుతుంది. జగద్గిరిగుట్టలో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారు చాలా రకాలైతే పూజలు అందుకుంటున్నారు. నవరాత్రుల సందర్భంగా అయితే కుంకుమార్చనలు కానీ, పారాయణం కానీ, అన్న సమారాధన చేసుకోవడం, ఇలా ప్రతి నిత్యం హోమాలు ప్రతి నిత్యం అమ్మవారికి ఇలా జరుగుతూనే ఉంటున్నాయి. ఇక్కడ సంఖ్యలో భక్తులు కూడా పాల్గొంటున్నారండి. ఇక్కడ ప్రతి ఫ్రైడే పారాయణం జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. ఇలా అమ్మవారిని
సదా విలుగునందియానా ప్రభో విశ్వనాథ ప్రేమ సదా శంభుదేవి నాభో ప్రభో విశ్వనాథ ప్రేమ సదా శంభుదేవి నాభో కుందలవర కంఠేశ్వర దేవా కుందలవర కంఠేశ్వర దేవా నాగాధీశ్వర హర రావయ్య శంకర రసాతేల మందిరా.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజ్ఞాం.
శ్రీ అన్నపూర్ణాదేవి సుప్రీత సుప్రసన్న.
ఇలా ప్రతినిత్యం అమ్మవారికి అయితే వంటలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నిత్యము అమ్మవారికి ప్రసాదాలు అయితే తీసుకొస్తారండి. అమ్మవారికి ప్రసాదం నైవేద్యం నివేదన చేసిన తర్వాత ఇలా భోజనాలు అయితే అరేంజ్ చేస్తున్నారండి. ప్రతినిత్యం కూడా ఈ భోజనాలు జరుగుతూ ఉంటాయి. అలాగే పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం అయిన తర్వాత అల్పాహారం కూడా ఇస్తూ ఉంటారు. ఇలా ఇప్పుడైతే భారీ ఎత్తున జనాలు కూడా వస్తున్నారండి. నవరాత్రుల సందర్భంగా అమ్మవారు రకరకాల పూజలు అయితే అందుకుంటున్నారు.
ముహూర్తో అస్తు. పూర్ణావతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
అతీత వైభవ భవాధార వేదాసారా భవాధార వేదాసారా భవానీ మనోహరా రావయ్య శంకర రసాగార సుందర సేవింతు నీ చరణాల శివాధీపకాంతులా శివాధీపకా.